హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ రామకృష్ణ గారి ఇంటికి వచ్చాము.
హాయ్.
ఆ, చాలా రోజుల నుంచి ఇలా కలుద్దాము, ఇలా రాండి మస్తాన్ గారు అని చెప్పేసి అన్నారు. కానీ ఈరోజు అయింది. యాక్చువల్లీ ఇలా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా ట్రిప్కి వెళ్ళారు, ఊరు వెళ్ళారు సరదాగా. రామకృష్ణ గారు అయితే ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందామని ఇంట్లో ఇంట్లోనే ఉన్నారు. ఈరోజు రామకృష్ణ గారు వంట చేయబోతున్నారు. ఆ వంట మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, డాక్టర్ రామకృష్ణ గారు మా దోస్తు ఎట్ట వంట చేస్తారు, ఏంటి వాళ్ళ ఇల్లు, ఏంటి సిచ్యువేషను మొత్తం మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, సరేనా? మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. ఇదిగోండి, రామకృష్ణ గారు అయితే వంట స్టార్ట్ అయింది. కూరగాయలు అయితే కట్టింగ్లో ఉన్నారు సార్. ఇదిగోండి రామకృష్ణ గారు, చూసారు వెనక బ్యాక్గ్రౌండ్ పెద్ద టీవీ ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్. రామకృష్ణ గారు, ఆ, ఏంటి ఇవాళ వంట ఏం చేస్తున్నారు, ఏంటి ప్లానింగ్?
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోంగూర పులుసు కూర. అంటే ఇది ఆల్రెడీ పాతదే, కాకపోతే ఏంటంటే మగవాళ్ళు చేసే పద్ధతిలో ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. చూడండి, ముందు గోంగూరని మనం ఆకులు ఆ, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక టమాటా, దో ఆ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకొని ఒక్కసారి మనం కుక్కర్లో పెట్టుకుంటాం. అది కుక్కర్లో పెట్టినప్పుడు మీకు చూపిస్తాను. సరే, ఇక నా గురించి చెప్పాలంటే నేను ఆర్ఎంపీ డాక్టర్ని అండి. అయితే ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాను. ఎవరన్నా ఇప్పుడు కరోనా వచ్చిన కాడి నుంచి నాకు సొంత క్లినిక్ ఉంది అంతకుముందు, ఇప్పుడు లేదు. ఎవరైనా ఫోన్ చేస్తే ఇంటికి వెళ్ళి వైద్యం చేసి వస్తుంటాను. ఆ, నాకు మామూలుగా ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ బెంగళూరులో. ఇక నాకు ఫ్యామిలీ, మా వైఫ్ ఫ్యామిలీ హౌస్ వైఫ్. ఇక ఇంకేంటంటే మన మస్తాన్ గారు డైరెక్టర్, మీకు తెలియదే ఉంది, ఆయన డైరెక్టర్ చేస్తుంటారు. షార్ట్ ఫిలిమ్స్ మేము ఇద్దరం కలిసినప్పుడు షార్ట్ ఫిలిమ్స్ కలిసి చేస్తుంటాము, ఎప్పుడు కలుస్తూనే ఉంటాము. ఆయన మంచి డైరెక్టరు, సబ్జెక్టు మంచి సబ్జెక్టులు ఉన్నాయి, ఆయన దగ్గర ప్రతిభ ఉంది. అందుకని ఎవరన్నా మీలో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటే మనం డెఫినెట్గా ఫిలిం చేద్దాం. నేను మా వైఫ్ వీళ్ళందరూ కలిసి టూర్కి టూర్కి వెళ్ళారు. అయితే నాకు టూర్కి వెళ్తాం ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే వెళ్ళలేదంటే మన మస్తాన్ డైరెక్టర్ మస్తాన్ గారు షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి, షూటింగ్స్ ఉన్నాయంటే ఆగిపోయానండి. మేము ఆ షూటింగ్ చేసుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మాకు బాగా షా ఇది నటించాలి అనేది ఒక ప్యాషన్ మాకు. అందువల్ల మాకు షార్ట్ ఫిలిమ్స్లో నటించడానికి ఆయన ఆయన నేను కలిసి ఇట్లాగా ప్లాన్ చేసుకొని నటిస్తానికి నటిస్తూ ఉంటాం.
ఇస్తానండి. ఇదిగో ఇలా ఉంటుంది, ఫస్ట్ స్టేర్ మీద ఉంటుంది ఇల్లు. ఇదిగో లోపలికి వెళ్దాము. ఇదిగో
పసుపు కూడా చూపించు.
తులసి కోట
తులసి కోటను అదిగోండి ఇక్కడ తులసి పెంచుకుంటున్నారు, తులసి చెట్టుని. ఇటు సైడ్ ఏమో గల్లీ ఉంది, ఇదిగో ఎట్టా స్పేస్ బాగుంది. ఇక్కడ ఏదో ఉన్నాయి మిషన్లు, మనకి తెలియదు అంతగా. పైన టెర్రస్ ఇక్కడ బాగుంది. అసలు ఇలా ఇంట్లో సోఫాలు, సోఫా సెట్లు, ఇదిగో దేవుడి బల్లలు, దేవుడి ఫోటోలు అన్నీ ఉన్నాయి. సోఫా సెట్లు ఉన్నాయి. మంచి క్లాస్గా ఉంది ఇల్లు అయితే, చాలా అంటే చాలా క్లాస్గా ఉంది. ఇటు సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉందండి, చిన్నది ఒకటి, చిన్నది ఒక బెడ్రూమ్ ఉంది. రెండు బీరువాలు కూడా ఉన్నాయి, పాత బీరువాలు ఉన్నాయి. సింపుల్గా ఉంది. ఇది అంతగా ఎక్కువ వాడరు, అప్పుడప్పుడు మాత్రమే వాడతారు. ఇక్కడేమో ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఉంది. ఇక్కడ ఫ్రిడ్జ్, ఇదంతా మనం మొత్తం హాల్ ఇదంతా. ఇటు వచ్చేసి వంటగది ఉందండి. ఇదంతా వంటగది, ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా వంటగది. చూడండి మొత్తం నీట్గా ఎంత బాగా సర్దుకున్నారు. చాలా అంటే చాలా క్లాస్గా ఉంది ఇల్లు అయితే, మొత్తం సర్దేసుకున్నారు. ఇక్కడ ఫ్రిడ్జ్, ఇటైతే ఒక చిన్న వాష్రూమ్ అయితే ఉంది. మామూలుగా వాష్రూమ్ ఉంది మామూలుగా ఉండడానికి. ఇక్కడ అంటే ఇక్కడ సింపుల్గా బ్రష్ చేయడానికి, స్నానం చేయడానికి, ఇక్కడ ఏమో బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్ అయితే ఉంది చూడండి. ఇక్కడైతే ఒక బెడ్రూమ్ ఉందండి. ఇది ఇక్కడ రెస్ట్ తీసుకునే బెడ్రూమ్ ఉంది. ఇక్కడ ఇదండి మెయిన్ బెడ్రూమ్. ఇక్కడ ప్రశాంతంగా నైట్ ప్రశాంతంగా నిద్రపోతారు. ఏసీ కూడా ఉంది. అక్కడ బాత్రూమ్ అయితే ఉందండి. ఇది చూడండి రామకృష్ణ గారు చాలా సింపుల్గా నీట్గా క్లీన్గా ఉంటారు. ఇక్కడ బల్ల మీద అయితే ఒక కృష్ణుడి బొమ్మ పెట్టారు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. వచ్చిన దగ్గర నుంచి దీని వైపు చూస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, మనం ఇలా పచ్చిమిరకాయలు తరుక్కొని టమాటా ముక్కలు కూడా ఇట్లా తరుక్కోవాలి.
ప్రజెంట్ ఆయన ఒక్కనికే కాబట్టి వంట ఆయన తక్కువలో చేసుకుంటానండి. ఫ్యామిలీ లెక్క అయితే మనకి చాలా టమాటాలు చాలా ఉల్లిపాయలు పడతాయి కాబట్టి అవి మీ అందరూ తెలిసిందే.
ఇప్పుడు సింగిల్గా కాబట్టి కొద్దిగా తక్కువలో చేస్తున్నాను, నాకు సరిపడా. ఇట్లా మనం ఉల్లిపాయ కూడా ఉల్లిపాయని తీసుకొని తరుక్కోవాలి. ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. నేనంటే మామూలుగా సింగిల్గా కాబట్టి కొద్దిగా వేసేస్తున్నాను. మామూలుగా అంతా ఫ్యామిలీ ఉన్నప్పుడు ఉల్లిపాయలు కూడా నాలుగు పడతాయి, పచ్చిమిరకాయలు నాలుగు పడతాయి, టమాటాలు కూడా పావు కిలో పడతాయి. అందువల్ల మనం తక్కువ కాబట్టి తక్కువగా చేసుకుంటున్నాము. ఉల్లిపాయని సన్న ముక్కలు, మన ఆమ్లెట్కి కనుక కోసుకుంటామే అలా సన్న ముక్కలు కోసుకోవాలి. అప్పుడు అంతా కలుసుద్ది, బాగుంటుంది. ఇలా మళ్ళీ మనం గోంగూరని ఇలాగా కడిగేసేసి శుభ్రంగా ఇట్లా కుక్కర్లో పెట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మనం కడిగిన గోంగూర దీంట్లో వేసుకున్నాం కదా కుక్కర్లో. అట్లాగే ఉల్లిపాయ, మనకు కావాల్సిన పచ్చిమిరకాయలు, కొద్ది కరివేపాకు, రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు, కారం, ఇవన్నీ కూడా ఒకసారి మనం మిక్సీలో వేసుకుంటాం కుక్కర్లో. ఓకేనా?
చూడండి, అవన్నీ చెప్పినవి అన్నీ ఇప్పుడు సార్ గారు రైస్ కుక్కర్లో వేసేస్తున్నారు. రామకృష్ణ గారు, మీరు అన్ని వంటకాలు అంతే చేసుకుంటారా?
ఇది నాకు ఒక ఒక పక్క మా మిస్సెస్ వీళ్ళు పిల్లలు సెలవులకి వెళ్ళినప్పుడు, హాలిడేస్కి వెళ్ళినప్పుడు కొద్దిగా మా మిస్సెస్ డైరెక్షన్లో నేను కొద్దిగా అలవాటు చేసుకున్నాను. జస్ట్ హ్యాపీగా ఇది ఇట్లా ఊళ్ళు వెళ్ళినప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను. నాకు ముఖ్యంగా బయట ఫుడ్ తినబుద్ధి కాదు, అందువల్ల ఇట్లాగే మనకు చే చేతనైనంత వరకు ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి కొద్దిగా పసుపు అండి, కొద్దిగా పసుపు,
పసుపు ఎంత వేస్తున్నారండి? ఉప్పు,
కొద్దిగా అండి, ఇదిగోండి కొద్దిగా ఉప్పు, చాలా పోతే కల్లుప్పు, చాలా పోతే మనం మళ్ళీ అక్కడ కూర అయిన తర్వాత చూసుకోవచ్చు.
కళ్ళుప్ప,
ఇదిగోండి కొద్దిగా కారం,
ఓకే.
కొద్దిగా కారం, ఘాటు ఎక్కువ లేకుండా, అది కొద్దిగా కారం.
స్పైసీగా కావాలంటే స్పైసీగా వేసుకోవచ్చు. ఓకే.
ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మనం మామూలుగా కొద్దిగా వేసుకుంటాం. ఇవన్నీ చేసాం కదా, ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం పొయ్యి మీద పెడతాం. ఇక ఇట్లా కుక్కర్ మూత పెట్టుకొని, ఓకేనా? కొద్దిగా దాంట్లో నీరు శాతం కొద్ది గోంగూరలో ఉంటుంది, అందువల్ల మనం కొద్దిగా నీరు తీసుకుంటాం, కొద్దిగా మంచినీళ్ళు,
మంచినీళ్ళు
కొద్దిగా ఒక అర గ్లాసు వార పోస్తున్నాను.
అర కొంచెం.
కొద్దిగా ముదురాకు కాబట్టి కొద్దిగా
మామూలుగా ఆయిల్ ఏం పోయారు రామకృష్ణ గారు?
ఆయిల్ ఇప్పుడు కాదు, మనం తాలింపు వేసేటప్పుడు ఫైనల్గా అంతా దించినాక తాలింపు వేస్తాం విడిగా.
ఓకే ఓకే
ఈ ఈ కూరనంతా కూడా మెదపాలి, పప్పు గుత్తి పెట్టి మెదిపిన తర్వాత మనం ఇది చేస్తాం.
ఓకే.
ఇప్పుడు చూడండి పొయ్యి మీద పెడుతున్నాను. ఇక ఒక రకమైన సెగలో మనం వండుకోవాలి. పెద్ద సెగ అక్కర్లేదు, పెద్ద సెగ అక్కర్లేదు, కొద్దిగా కొద్దిగా తగ్గిస్తున్నాను లైట్గా.
ఓకే.
ఆ వేడి చాలు. కాస్త ఆగితే ఒక ఒక పది పదిహేను నిమిషాల్లో విజిల్స్ వస్తాయి.
ఎన్ని విజిల్స్ రామకృష్ణ గారు?
మామూలుగా దీన్ని బట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఓకే, మూడు మూడు. ఓకే.
అది ఉడికిపోతుంది.
రామకృష్ణ గారు అయితే ఒక పది పదిహేను నిమిషాలు ఆగమంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ పది పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం ఏం జరిగిద్దో.
మనం గోంగూర తయారైంది, ఉడికింది, అన్నీ కలిపి వేసాం కదా, అది ఉడికింది, దింపాము.
దింపేశారా?
ఇప్పుడు ఇది ఇట్లా మెదుపుతున్నాము, ఇట్లా మెదుపుకోవాలి అంతా.
బాగా మెదిపినాక తాలింపు వేసుకోవాలి.
తాలింపు కూడా రెడీ రెడీ చేశారు కదా.
అదిగో తాలింపు గింజలు మనం ఇక్కడ చూస్తున్నాం కదా. ఇదిగోండి ఇక్కడ కరివేపాకు, కొద్దిగా ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు, ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకొని తాలింపు చేసుకోవాలి.
ఈ గ్యాప్లో ఇందాక రైస్ కూడా అయిపోయిందండి. ఆ వీడియో మీకు చూపించలేదు. రైస్ కూడా రైస్ కుక్కర్లో పక్కన పెట్టేశారు, అది కూడా అయిపోయింది. నేను జస్ట్ కొంచెం కిందకి వెళ్ళా, పనుండి కిందకి వెళ్ళాను. ఆ గ్యాప్లో రైస్ కూడా పెట్టారు రామకృష్ణ గారు. ఆ పక్క ఉంది కదా, ఆ పక్కదే రైస్ గిన్నె
రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిన్నుల్లిపాయలు కొద్దిగా ఇట్లా కొద్దిగా కొట్టుకొని చిన్న కొద్దిగా అట్లా చేసుకొని కొద్దిగా లైట్గా అట్లా దంచేసేసి ఇప్పుడు మనం పొయ్యి మీద స్టార్ట్ చేస్తున్నాము.
దంచుకోవాలా. రామకృష్ణ గారు, ఇది ఎన్ని విజిల్స్కి దింపారండి ఇది గోంగూర?
ఇది గోంగూర ఒక్క విజిలే చాలు, ఎందుకంటే అది గోంగూరలో నీరు ఉంటుంది, తొందరగా ఉడుకుద్ది. మామూలుగా చాలామంది విడిగా వండుకుంటారు, నేనేంటంటే తొందరగా అవుతుందని గోంగూర కుక్కర్లో పెట్టుకున్నాను.
ఒక విజిల్కి దింపేశారు.
ముదురు గోంగూర కాబట్టి ఒక విజిల్స్ దించేసాను. ఇదిగోండి చూడండి, మనం ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాము.
ఇది బాగుంది కదా, చిన్నది ఏదో వెరైటీగా ఉంది, నేను ఎప్పుడు చూడలేదు.
ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాము చూడండి. కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి.
ఓకే
ఆయిల్ కొద్దిగా కారినాక చిన్న సిమ్ సిమ్ మంటలో మనం ఉడకనివ్వాలి, అది చిన్న మంటలో.
ఓకే.
ఇప్పుడు
తాలింపు గింజలు అవి.
ఫస్ట్ తాలింపు గింజలండి. ఫస్ట్ చిన్నుల్లిపాయలు, అది ఉడకాలి బాగా. చిన్నుల్లిపాయలు వేసానండి ఫస్ట్.
ఆయిల్ వేడి అవుతున్నా వల్ల.
తర్వాత అది అంతలోకి ఆయిల్ వేడవుద్ది. చిన్నుల్లిపాయలు ఎందుకంటే చిన్నుల్లిపాయలు గట్టిగా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఉడకాలి. అది మనం తాలింపు గింజలు వేసుకుంటే వెంబటే మాడిపోతాయి. అందుకోసం ఫస్ట్ ఫస్ట్ మనం చిన్నుల్లిపాయల గింజలు వేసుకున్నాము. తర్వాత మనము ఈ మిరపకాయ వేసానండి, మిరపకాయ ముక్కలు. కరివేపాకు కరివేపాకు కూడా తొందరగా ఇది అవుతుంది కాబట్టి మనం అది మాడిపోకుండా ఫైనల్లో వేసుకుంటాము. ఇదిగోండి ఇప్పుడు తాలింపు గింజలు కూడా వేసేసాను. ఫైనల్గా కరివేపాకు అది మనం కొద్దిగా మనకు ఇది పైకి పెట్టుకుంటేనే మంచిది, మా ఎక్కువగా సెగ తగులుతుంటుంది కాబట్టి మాడిపోకుండా. అదిగోండి అట్లాగా కొద్దిగా ఉడకనివ్వాలి అది తాలింపు.
ఎంతసేపు అలా చేయాలండి?
ఏం లేదు, కొద్దిగా మనకి ఎర్రచాయలు వచ్చేదాకా, చిన్నుల్లిపాయ ఎర్రచాయలు వచ్చేదాకా మనం చేసుకుంటే సరిపోతుంది.
Okay okay.
తాలింపు వేసాను చూశారు కదా. ఈ తాలింపుని మనం ఈ గోంగూరలో కలుపుకుంటున్నాము. అంతా గోంగూరలో వేసేసాను. ఇప్పుడు మామూలుగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, మన దగ్గర కొత్తిమీర లేదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదిగో ఇట్లా కలిపేసాము. గోంగూర తయారు. గోంగూర కూర ఇది తయారైందండి. ఇంకా నెక్స్ట్ తరువాయి భోజన కార్యక్రమాలే. ఇప్పుడు భోజనం చేస్తే ఆ టేస్ట్ ఎలా ఉందో మన డైరెక్టర్ గారు చెప్తారు.
ఫైనల్గా గోంగూర పులుసు కూర రెడీ అయిందండి. ఇదిగోండి గోంగూర రైస్ రెండు రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం. చూద్దాము ఎలా ఉంటుందో రామకృష్ణ గారు వంట.
ఎలా ఉంది డైరెక్టర్ గారు?
ఏందండి, ఒక పెద్ద వంట మాస్టర్ చేసినట్టు చేశారు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేశారు. చాలా బాగుంది. అసలు నేను అనుకోలేదు ఎంత బాగుంటుందని. బాగుంది రామకృష్ణ గారు.
ఓకే,
ఒక డాక్టర్గా, ఒక యాక్టర్గా, ఫైనల్లీ ఒక వంట మాస్టర్గా కూడా మేడం గారు చాలా అదృష్టవంతులా. ఇంత మంచి వంట మాస్టర్ దొరికితే
ధన్యవాదాలండి.
ఏమో మాకు కూడా కొంచెం రెండు వంటలు నేర్పించండి గురుగారు. మాకు మాకు కూడా ఉందట.
ఏముంది, వస్తే చే చేసుకోవటమే ఇట్లాగా. ఎందుకంటే
ఫైనల్ బాగుంది. చెప్పండి sir. Super.
super.
Please subscribe, like, share.
Please subscribe, like, share.